కేటరింగ్ అధినేతలలో ఒకరైన యల్లపు నాయుడు జన్మదిన వేడుకలు గోవా బాగా బీచ్లో ఆనంద విహారీ సభ్యుల సమక్షంలో అత్యంత ఆహ్లాదకరంగా నిర్వహించబడ్డాయి. ఆనంద విహారీ ఆధ్వర్యంలో జరుగుతున్న పది రోజుల రోడ్డు ట్రిప్పులో భాగంగా ఈ బృందం అంతా గోవా చేరుకోవడం, అందులో పాల్గొన్న ఎస్వీఎస్ నాయుడు బర్త్డే ఈరోజు కావడంతో నిర్వహించిన వేడుకలలో భాగంగా ముందుగా నాయుడికి శాల్వా, కండువాలతో సత్కరించి పూల బొకే, తమ ఇష్టదైవమైన సుబ్రహ్మణ్య స్వామి ప్రతిమని అందజేశారు. అనంతరం కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా నాయుడు పిల్లలు స్వంతంగా తయారు చేసి అందజేసిన గ్రీటింగ్ అందరినీ ఆకర్షించింది. ఈ సందర్భంగా కొణతల మురళీకృష్ణ మాట్లాడుతూ, ఎస్వీఎస్ నాయుడు తన మిత్రుడు భీశెట్టి సంతోష్తో చాలా సంవత్సరాలు బాబు రెస్టారెంట్లో బాధ్యతగా విధులు నిర్వహిస్తూ తర్వాత సొంతంగా స్వశక్తితో ఇద్దరూ కలిసి ఎస్వీఎస్ క్యాటరింగ్ స్థాపించి ఎన్నో కార్యక్రమాలకు రుచికరమైన విందులు అందించడమే కాకుండా ఉత్తరాంధ్రలో ఉత్తమ క్యాటరింగ్లలో ఒకటిగా నిలబెట్టారు. అంతేకాకుండా స్నేహమంటే ప్రాణం పెట్టే నాయుడు ఆనంద విహారిలో చురుకైన సభ్యుడు కావడం ఆనందకరమని, జూనియర్ ఎన్టీఆర్ అభిమాని కావడం వలన అందరము నాయుడిని జూనియర్ ఎన్టీఆర్ అని ముద్దుగా పిలుచుకుంటామని అన్నారు. ఆఖరుగా యల్లపు నాయుడు మాట్లాడుతూ, ఆనంద విహారీ ఆధ్వర్యంలో నా జన్మదిన వేడుకలు గోవాలో జరుపుకోవడం జీవితంలో మర్చిపోలేనిదని, ఎస్వీఎస్ కేటరింగ్ అనే మా వ్యాపారం విజయవంతం అవడానికి కారణమైన తన పార్ట్నర్ సంతోష్ మరియు నా స్నేహితులు, కస్టమర్లకు జీవితాంతం రుణపడి ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో ఆనంద విహారీ సభ్యులు కొనతల రాంకి, కొనతల ప్రసాద్, ఏపూరి వాసు, ఆళ్ల శ్రీధర్, బుద్ధ భూలోకనాయుడు, ఎల్లప్ వాసు, బత్తుల రామకృష్ణ, కాండ్రేగుల రమేష్, పీల రవి, కాండ్రేగుల గోపి, ఆళ్ల జగదీశులు, పొలమరిశెట్టి వెంకట్, శ్రీకాకుళపు హరి, కొనతల లోకేష్లు తదితరులు పాల్గొన్నారు.